Hi everyone, welcome to Noor Vlogs. నేను మొన్న చెప్పాను కదండి మెంతికూరతో నాన్ వెజ్ కర్రీ చూపిస్తానని. సో చూసేద్దాము మరి. ముందుగా మనం ఒక కుక్కర్ని పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి ఒక ఫోర్ స్పూన్స్, ఒక యాలుక్కాయి, రెండు లవంగాలు ఇవన్నీ వేసి ఒక దాల్చిన చెక్క ముక్క, ఆ తర్వాత ఒక రెండు onions కట్ చేసిన onions ఒక టూ వేసుకొని ఒక పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అవ్వ అవ్వాలండి. ఆ తర్వాత దానిలో మూత పెట్టాక onions కొంచెం బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆ తర్వాత ఒక స్పూన్ మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి దీన్ని కొంచెం ఇంకా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత నేను మటన్ కీమాని ఒక బౌల్ పెట్టుకున్నాను, కొంచెం చేశాను. ఆ బౌల్ మటన్ కీమాని దానిలో అంటే మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. వేసేసి దానిలో కొంచెం కారం, ఉప్పు, పసుపు, ఆ తర్వాత మనకి టమాటా ఒక టూ tomatoes అని వేసేసుకొని కొంచెం మీడియం సైజువి బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత చూసారు కదా, ఇలా మూత పెట్టేస్తే కొంచెం మనకి దానిలో ఉన్న టమాటాలో ఉన్న గుజ్జంతా కూడా బయటకు వస్తుంది. అలాగే మటన్లో ఉన్న water తో అది కొంచెం సేపు అలా దాన్ని మనం ఫ్రై అవనిస్తూ ఉండాలి, కుక్ అవుతూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చినప్పుడు ధనియాల పొడి, గరం మసాలా ఉంటే Mutton Masala కానీ, మనకి చెక్క లవంగాతో చేసిన గరం మసాలా కానీ ఉంటే వేసేసి, ఆ పైన ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూర ఆకుల్ని ఫ్రెష్గా ఉన్న వాటిల్ని వేసి ఇలా కొంచెం బాగా తిప్పాలండి. కొంచెం మొత్తం తిప్పేసి స్లో మీద కుక్ చేసుకోవాలి. ఒక టీ గ్లాసు water దానిలో వేయాలి. మళ్ళీ మనం అంటే ముందు మనం ఎప్పుడూ water వేయలేదు ఇంతవరకు, ఇదే ఫస్ట్ టైం వేస్తున్నాము. అప్పుడు కుక్కర్ పెట్టి మనం ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చాలి దాన్ని. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాక చూసారు కదా, ఓపెన్ చేస్తే మళ్ళీ కొంచెం water ఉంటుంది దానిలో. ఆ water అంతా కుక్ అయ్యేలాగా కొంచెం సేపు మనం దాన్ని అలాగే స్టవ్ మీద ఉంచాలి. అదంతా కర్రీ కొంచెం దగ్గరగా అయిపోతుంది చూసారు కదా. అప్పుడు ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుందంటే అది కర్రీ రెడీ అయిపోయినట్టు అర్థం మనకి. సో ఇలా రెడీ అయిపోయిన కర్రీని అంతా మనం మటన్ మెంతికూర కర్రీ రెడీ అయింది. దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. కానీ నిజంగా చాలా బాగుందండి కర్రీ మాత్రం. మనం ఈ కర్రీని సైడ్ డిష్గా చేసుకోవచ్చు ఎప్పుడైనా సరే. చపాతీలోకి అయితే ఇంకా సూపర్ ఉందండి ఈ కర్రీ. అలాగే బగారా రైస్లో కూడా మనం చేసుకోవచ్చు. దీన్ని చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో మటన్ కీమా మెంతికూర కర్రీ. ఇలా మెంతికూరలో ఆరోగ్యానికి కూడా మనకి చాలా మంచి పోషక విలువలు ఉంటాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.